అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం విలువైన చలపతి సలహా అనే చిన్న కథను విందాం. శివయ్య అమాయకుడు. అతడి అమాయకత్వానికి తండ్రి రామ్మూర్తి చాలా బాధపడేవాడు. ఒకసారి ఇంటికి బంధువులు వచ్చారు. పాయసంలోకి ద్రాక్ష తెమ్మన్నాడు రామ్మూర్తి. ఎండు ద్రాక్షకు బదులుగా ద్రాక్ష పండ్లు తెచ్చాడు శివయ్య. అతనికి వయసు అయితే వచ్చింది కానీ లోకజ్ఞానం అబ్బలేదని విచారించేవాడు రామ్మూర్తి. ఒకసారి బజ్జీలు వేయడానికి మిరపకాయలు తెమ్మని శివయ్యను బజారుకు పంపింది వాళ్ళ అమ్మ. అతను ఎండు మిరపకాయలు తీసుకొచ్చాడు. శివయ్య, ఎండు మిరపకాయలతో ఎవరైనా బజ్జీలు వేస్తారా? అలా వేయడం ఎలా సాధ్యమవుతుంది అని కోపగించుకుంది ఆమె. పచ్చి ద్రాక్ష తెస్తే ఎండు ద్రాక్ష తెమ్మంటారు, ఎండు మిరప తెరిస్తే పచ్చి మిరప కావాలంటారు. నాకేం అర్థం కావటం లేదమ్మా అంటూ శివయ్య ఏడుపు మొహం పెట్టాడు. ఇలా కొంతకాలం గడిచింది. ఒకరోజు బడి నుంచి ఇంటికొచ్చాడు శివయ్య. మాట్లాడే ప్రతి మాటకు ముందు నోట్లో పంచదార వేసుకుని మాట్లాడసాగాడు. ఎందుకలా చేస్తున్నావని అమ్మ అడిగితే, మనం మాట్లాడే ప్రతి మాట తీయగా ఉండాలని మా మాస్టారు చెప్పారమ్మా. నోట్లో పంచదార ఉంచుకుని మాట్లాడితేనే కదా మాటలు తీయగా ఉండేది అన్నాడు. అలా కాదు, శివయ్యను తన కిరాణా కొట్టులో ఉంచితే కొంతైనా లోకజ్ఞానం వస్తుందనుకున్నాడు రామ్మూర్తి. కిరాణా కొట్టులో సరుకులను గుర్తించడానికి డబ్బాలపైన వాటి పేరు రాసి చీటీలు అంటించి ఉన్నాయి. ఒకసారి పంచదారకు చీమలు పట్టి ఉండడం చూశాడు శివయ్య. డబ్బా మీద అంటించిన పేరు చూసి చీమలు పంచదారను గుర్తించాయని భావించాడు. ఏం చెయ్యాలా అని ఆలోచించి ఉప్పు డబ్బా మీద ఉన్న కాగితం తీసి పంచదార డబ్బా మీద అంటించాడు. పంచదార డబ్బా మీద ఉన్న కాగితాన్ని ఉప్పు డబ్బా మీద అంటించాడు. అలా చేయటం వల్ల ఉప్పు అని ఉన్న చీటీ చూసి చీమలు పంచదార డబ్బా జోలికి వెళ్ళవని శివయ్య ఆలోచన. శివయ్య చేసిన పనికి రామ్మూర్తి చాలా ఇబ్బంది పడ్డాడు. తర్వాత దుకాణంలో అడుగు పెట్టొద్దని చెప్పాడు. తన కుమారుడి అమాయకత్వం పోగొట్టడం ఎలాగో ఎంతకీ అర్థం కాలేదు. కొడుకుని చూసి బాధపడడం తప్ప ఏమీ చేయలేకపోయేవాడు. ఒకసారి రామ్మూర్తి చిన్ననాటి స్నేహితుడు చలపతి ఇంటికి వచ్చాడు. అతిథి మర్యాదల అనంతరం ఇద్దరు షికారుకు బయలుదేరారు. రామ్మూర్తి మాటల మధ్యలో తన కుమారుడి అమాయకత్వం గురించి చెప్పుకున్నాడు. చలపతి రామ్మూర్తి వైపు చూసి, ఇది ఓ సమస్యేనా అన్నాడు. మిత్రుడు తన ఇబ్బందిని తేలికగా తీసుకోవడం చూసి కంగుతిన్నాడు రామ్మూర్తి. చలపతి చిరునవ్వు నవ్వి, రామ్మూర్తి, నువ్వు విష్ణుశర్మ అనే పండితుడి గురించి విన్నావా అని అడిగాడు. గుర్తులేదన్నాడు రామ్మూర్తి. పంచతంత్ర కథల సృష్టికర్త ఆయనే. అవే కాకుండా నేటి సమాజానికి సరిపడే మన చుట్టూ ఉన్న పరిస్థితులను ప్రతిబింబించే కథలు బాల సాహిత్యంలో ఇంకా అనేకమున్నాయి. శివయ్యకు విద్య సరిగ్గా అబ్బలేదు కానీ చదవలేనంత స్థాయిలో అయితే లేడు కదా. అందుకే బాలల కథల గురించి చెప్పు, వందల కొద్దీ కథలు చదివేలా చూడు. మనం చెప్పలేని అనేక విషయాలు శివయ్య పుస్తకాల ద్వారా తెలుసుకుంటాడు. ప్రతి పని నీ కుమారుడితోనే చేయిస్తూ లోపాలను సవరించు. తప్పకుండా శివయ్యలో మార్పును చూస్తావు అన్నాడు చలపతి.
రామ్మూర్తి చలపతి సలహాను అమలు చేశాడు. కొన్ని రోజులకు శివయ్య పుస్తకాల పురుగుగా తయారయ్యాడు. అనేక విషయాలను అర్థం చేసుకున్నాడు. ఎప్పటి తప్పులు అప్పుడే అమ్మా నాన్నలు సవరిస్తూ ఉండటం వల్ల అనతి కాలంలోనే శివయ్యలో మార్పు వచ్చింది. దీంతో తల్లిదండ్రులు ఇద్దరూ సంతోషించారు. తమకు చక్కటి సలహా అందించిన చలపతికి కృతజ్ఞతలు చెప్పుకున్నారు. ఎలా ఉందండి ఈ కథ? మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.